జీవం గల దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానం మనతో మాట్లాడుతుంది. కావున చివరి వరకు కూడా ఈ వాక్యాన్ని వినండి, దేవుని యొక్క దీవెన పొందుకోండి. అలాగే మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని దీవెనలు సదా మీ మీద ఉండునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో దైవ వర్తమానం మనతో మాట్లాడుతుంది. సర్వసాధారణంగా మనం అనేక విషయాల్లో ఓడిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో కొంతమంది మాత్రమే మనకు సహాయం చేస్తారు, కొంతమంది మాత్రమే మనం ఉన్న స్థితిలోంచి రక్షిస్తారు, కొంతమంది మాత్రమే మనకు సపోర్ట్గా నిలబడతారు, అందరూ కాదు. కానీ ఏ మనిషికైనా ఏ సమయంలోనైనా ఏ స్థితిలోనైనా సహాయం చేసేది, రక్షించేది దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం. సంతోషంతో చెప్తున్న మాట, దావీదు దావీదు గారు చెప్పిన మాట మనం చూద్దాం. ఏంటి సంతోషం అని చూస్తే కీర్తన భాగం పద్దెనిమిది అధ్యాయము రెండో వచనంలో అంటాడు, మొదటి రెండు వచనాల్లో, నా బలము, నా బలమా, నా కొండ, నా కోట, నా శైలము, నా దేవుడు, నా దేవుడన్న యెహోవాయే, నన్ను రక్షించేవాడు ఆయనే అని కొన్ని సంతోషకరమైన మాటలు అక్కడ చెప్పడం మనం చూస్తుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి సంగమం ఇది ఎప్పుడు చెప్పాడు దావీదు గారు అంటే, తనని శత్రువు చేతిలోంచి రక్షించినప్పుడు, శత్రువు చేతిలోంచి విజయం ఇచ్చినప్పుడు, శత్రువులను తరిమినప్పుడు. ఎవరి శత్రువులు అంటే సొంత మామగారైన మామగారైనటువంటి సౌలు గారే దావీదుకి శత్రువు అయిపోయాడు. అలాగే కన్న తండ్రి విరోధమైపోయాడు, చేసుకున్న భార్యే విరోధమైపోయింది, కన్న కొడుకే ఆయనకు పక్కలో బలిమోలే ఉన్నాడు అబ్సలోం. వీరందరి దగ్గర నుంచి కూడా దేవుడికి మొరపెట్టినప్పుడు ఆయన రక్షించాడు. ప్రియ సహోదరులారా, మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, నిన్ను రక్షించేవాడు నేనే అన్నాడు, నిన్ను కీడు నుంచి తప్పించేది నేనే అన్నాడు, నీకు ఆశ్రయ దుర్గంగాను, ఎత్తైన కొండగాను, ప్రాకారం గల కొండగాను, కేడుముగాను, దుర్గమునే ఉన్నాను అన్నాడు. దుర్గము అంటే పేరు కాదు, కొండ అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ సహోదరులారా, ఆనందంతో చెప్తున్న మాట ఇదొక కీర్తన, అంటే ఇదొక పాట. ఆయన పాడుతున్నాడు, ప్రభువా నా బలమా, నా కొండ, నా కోట, నా దుర్గమా, నా ఆశ్రయ దుర్గమా, నీవు తప్ప మరొక దేవుడు లేడని ఆనందంతో చెప్తున్నమాట. ఓ క్రైస్తవుడా, ఈరోజు గత కాలంలో నీవు ఎన్నైతే తప్పులు చేశావో, గత కాలంలో నీవు ఎవరినైతే దూషించావో, లేక ఎవరైతే నిన్ను దూషించారో వారందరినీ చూసుకుంటే ఈ నూతన కాలంలో, నూతన సమయంలో దేవుణ్ణి రక్షిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సర్వసాధారణంగా ప్రియ సంగమా, మనుషులో ఉన్న చెడ్డ బుద్ధి ఏంటో తెలుసా? ఎదటివారు మన ఎదటివారి జీవితంలో మచ్చలు ఎతకడం, తప్పులు ఎతకడం. కానీ వారి తప్పు వాళ్ళకి తెలుసుకోరు. వారు చేసిన పాపం వారి కంటికి ఎదురుకుండా కనిపించదు, కనిపించినా కప్పిపుచ్చుకుంటారు. ఇది మానవ స్వభావం. కానీ దేవుడు ప్రియ సంగమ, దేవుడు నీలో తప్పుల కంటే నీవు ఆయన చేసిన ప్రార్థన మీదే చెవి ఎగ్గుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక తెల్ల బట్ట కానీ పేపర్ కానీ ఉందనుకోండి, దాని మీద ఎక్కడో కనీ కనిపించలేని చిన్న మచ్చ, నల్ల మచ్చ ఉందనుకోండి, పేపర్ అనుకుందాం, ఆ పేపర్ మీద ఎక్కడో అంతా తెల్లగా ఉండి చిన్న మచ్చ, కనీ కనిపించలేని మచ్చ ఉందనుకోండి, నల్లటిది. మనుషుల యొక్క దృష్టి ఎవరు ఎక్కడికి వెళ్తుంది? ఈ ఈ తెల్లగా ఉన్న ఈ పేపర్ మీద కంటే ఆ నల్లగా ఉన్న చిన్న మచ్చ మీద దృష్టి వెళ్ళిపోయి దాన్ని చూస్తూ ఉంటారు, దానికోసమే చెప్పుకుంటూ ఉంటారు. అలాగే మనిషిలో ఉన్న మంచితనం కంటే చిన్న పొరపాటునే వేలు పెట్టి చూపడానికి సమాజం చూస్తూ ఉంటుంది. ప్రియ సంగమా, దేవుడు అలాంటి వాడు కాదు, అలాంటి వాడు కాదు. ఆ మచ్చలను తొలగించి పాపం నుంచి దూరపరిచి మురుకులోంచి నిన్ను బయటికి తీసి రక్షించే దేవుడు ఒక్కడే. అందుకే ఆయన ఎవరు? రక్షకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను నీలో మట్టను ఎతికేవాడు కాదు, ఆ మచ్చ నీలోంచి తీసేసేవాడు దేవుడు. మనుషులైతే ఆ మచ్చను మాత్రమే చూస్తారు, నీ మంచితనం వారికి అవసరం లేదు. గతంలో వారి కోసం మీరు ఏదైతే చేశారో అవన్నీ అవసరం లేదు. కానీ నీలో ఆ తప్పిదం మాత్రం, మచ్చనగా తప్పులు, ఒక్క చిన్న తప్పు చేసావనుకో, ఆ తప్పులే పదే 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 మాట్లాడుతూ ఉంటారు. అందుకు అందుకు కారణం ఏంటి? దావీదు గారు చిన్నతనం నుంచి కూడా దేవుళ్ళో భయభక్తులు కలిగి జీవించి ఆయన మన్నన పొంది ఆయన చేత ఆశీర్వదించబడి ఆయన చేత అభిషేకించబడిన తర్వాత ఇప్పటికీ కూడా మనం చెప్పుకునేది ఏంటి? దావీదు జీవితంలో పాపం చేశాడు, పాపం చేశాడు. ఆయన అంటే ఆయన చేసిన ఒకే ఒక పాపం. మరి నీ నీవు నేను మనమందరం ఎన్ని పాపాలు చేశాము మనకున్న వయసులో?
ఇంతవరకు దేవుడు ఇచ్చిన ఆయుష్కాలంలో మనం ఎన్ని పాపాలు చేస్తామో, మరి నీ పాపాన్ని ఎవరు లెక్క పెడతారు? దావీదు గారు ఒకే ఒక్క పాపం చేశాడు. ఒకరిని సంహరించి తన భార్యతో ఆయన ఉన్నాడు. అదొకటి కనిపిస్తుంది. ఆ ఒక్క తప్పును సరి చేసుకోవడానికి దావీదు ఎంత కష్టపడ్డాడో ఎవరికైనా తెలుసా? అది ఎవరికి అవసరం లేదు. దావీదు తప్పు చేశాడు, పాపం చేశాడు, తప్పు చేశాడు, పాపం చేశాడు. ఓ సహోదరు సహోదరుడా, నీవెన్నిసార్లు తప్పిదం చేసావో, నీ జీవితం ఎన్నిసార్లు నల్లమచ్చందో, నీ నీ నిన్ను ఎంతమంది వివిధ రకాలుగా ఆలోచించుకుంటున్నారు. ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? కానీ ఎదుటి వారి యొక్క తప్పులు చూపించడంలోనే మానవ జీవితం సగం అయిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు నీ ఎదుటి తప్పులను కాదు, కానీ నీవు చేసిన మంచి పనులను జ్ఞాపకం చేసుకుంటాడు. దావీదు గారిని ఎందుకు క్షమించాడు? దావీదు గారి కోసం ఎందుకు సాక్ష్యం చెప్పాడంటే తన తప్పు తను తెలుసుకున్నాడు. ఒకే ఒక తప్పు. మరి ఈరోజు మనం ఎన్ని తప్పులు చేస్తామో మనకే తెలియదు. మన కుటుంబంలో మన బిడ్డల పట్ల కానీ, భార్య పట్ల కానీ, లేక భర్త పట్ల కానీ, కుటుంబ పట్ల కానీ ఎన్ని చేసామో మనకే తెలియదు. ఇవి మన కంటికి కనిపించవు, చెవికి వినపడవు. కానీ ఎదుటివారి తప్పులను మాత్రం ఎంచడానికి సిద్ధంగా ఉంటాం. అందుకంటున్నాను, తెల్ల పేపర్ మీద పడ్డ ఆ చిన్న మచ్చను మాత్రం మనం చూస్తామే కానీ ఈ తెలుపును మనం చూడము. కానీ దేవుడు ఆ చిన్న మచ్చను తొలగించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నా బలమా, నా ఆశ్రయ దుర్గమా, నా కేడుమా, నా నా కొండ, నా కోట, నన్ను రక్షించే దేవుడు నీవే అని ఆనాడు ప్రార్థన చేస్తూ సంతోషంతో చెప్పాడు. ఎప్పుడు అతనిని దా దావీదుని ఆ శత్రువు చేతిలోంచి విడిపించినప్పుడు చెప్పిన మాట ఇది. ప్రియ సహోదరులారా, మరి మనల్ని ఎన్నిసార్లు దేవుడు విడిపించాడో నీకేమైనా లెక్క ఉందా? నువ్వేమైనా లెక్క పెట్టుకున్నావా? ఎన్నో పాపాలు చేస్తావు, ఎన్నో తప్పులు చేస్తావు. అయినా ఆయన ఎవరు? రక్షకుడు, రక్షించేవాడు. పదే పదే మనం తప్పులు చేయకుండా నీ హృదయాన్ని గట్టితనం చేసుకుంటే దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదమే మనకి ఇస్తాడు. దావీదుని కాపాడిన దేవుడే మనల్ని కాపాడుతాడు. దావీదుకి అండగా ఉన్న దేవుడే మనకి అండగా ఉన్నాడండి. ఆయనకు ఒక్కలాగా, నీకు ఒకలాగా, నాకు ఒకలాగా లేడు దేవుడు. ఎప్పుడు కూడా ఆయన మాట నిరంతరం కలిగింది. ఆయన చూపు స్వచ్ఛమైనది, ఆయన మార్గము పదిలమైనది, పవిత్రమైనది. ప్రియ సంగమ, మనము కూడా అలాగే ఉండాలని ఈ వాక్యాన్ని మీ ముందు పెడుతున్నాను ప్రియ సహోదరులారా. అందుకే ఒక వ్యక్తి తొమ్మిది మంచి పనులు చేసి ఒక ఒక చెడ్డ పని చేస్తే మనం చెడ్డ పనినే చెప్పుకుంటాం, కానీ తొమ్మిది సార్లు నీకు చేసిన ఉపకారాన్ని చెప్పుకోం. కానీ దేవుడు అంటాడు, నీ నీవు నీవు ఎన్నిసార్లు క్షమించమన్నాడు తప్పుదం చేస్తే? ఒక వ్యక్తి అడుగుతాడు కదా, శిష్యులకు ఒకడు అడుగుతాడు, అయ్యా నా నా స్నేహితుడు లేక నేను తప్పిదం చేస్తే వాడిని ఎన్నిసార్లు క్షమించాలంటే డెబ్బై మార్లు అంటాడు మత్తయి సువార్తలో. అంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలే, ఎనభై సంవత్సరాల మాట పక్కనట్టండి, డెబ్బై సంవత్సరాలే. ఆ డెబ్ అంటే నీ బ్రతుకాలం అంతా కూడా ఆయన క్షమిస్తూనే ఉండాలి. ఇది నీకు ఉండాలి, అవతల వాళ్ళకి ఉండాలి. నీవు అక్కడ ఉంటే సరిపోదు. ఎందుకంటే ఏ ఎంత బలవంతుడైనా, ఎంత శక్తివంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత జ్ఞాని అయినా సరే ఒక చేతితో తప్పట్లు కొట్టగలడా? కొట్టలేడు. మరొక చెయ్యి కావాలండి. రెండు చేతులకు అంటేనే కానీ శబ్దం రాదు. అలాగే మారు మనసు అనేది, రక్షణ అనేది, పశ్చాత్తాపం అనేది, తప్పులు ఒప్పుకోవడం అనేది ఇద్దరిలోనూ కూడా ఉండాలి. అదే చెప్పాడు క్రీస్తు. కానీ ఇక్కడ దావీదు అంటున్నాడు, ఆయన నన్ను విజయానికి విజయంలోకి నడిపించిన దేవానికి స్తోత్రములు, నీవే నా బ్రతుకంతా కూడా నాకు ఆశ్రయ దుర్గంగా ఉన్నావని ఒప్పుకున్నాడండి. దేవుడికి మహిమ కలుగును కాక. ఓ ప్రియ సహోదరు సహోదరుడు, ఆ వాక్యం ఉంటున్న నీవు నీ తప్పిదములు ముందుగా నీవు సరి చేసుకో. ఎదటి వారి యొక్క మచ్చను చూడడం కాదు, ఎదటి వారు నీకు చేసిన మేలును బట్టి వారిని క్షమించు. ఎదటి వారిలో ఒప్పు ఎద ఎదటి వారి తప్పును చూపించడం కాదు, ఆయన మీ జీవితంలో చేసిన ఒప్పులను చెప్పుకోండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. రాబోతున్న కాలంలో దేవుడు అనేకమైన ఈవులతో మిమ్మల్ని, మీ కుటుంబాలను కూడా దీవిస్తాడు. అందుకని అంటున్నాడు, నేను ఎవరండి? రక్షించే దేవుడు క్రీస్తే, మరి ఎవరు కాదు. అలాగని తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళకూడదని బైబిల్ బోధిస్తుంది. దావీదు గారు ఇక్కడ ఎంతో ఎన్నో ఎన్నో మార్లు చెప్తుంటాడు, నా శత్రువు ఎవరంటే తన కుటుంబ సభ్యులే. ఈరోజు నీకు శత్రువు ఎవరంటే నీ కుటుంబ సభ్యులే, బయట వారు కాదు. ఆలోచించుకోండి. భార్యకు భర్త కావచ్చు, భర్తకు భార్య కావచ్చు, ఇలాంటి పిల్లలు కావచ్చు, లేదంటే నీ బంధుమిత్రులు కావచ్చు, లేదంటే నువ్వు నమ్మిన స్నేహితులే కావచ్చు. కానీ స్నేహితుల కంటే ముందుగా నీ కుటుంబ సభ్యులే నిన్ను ఏం చేస్తారు? హీన స్థితిలోకి దింపేస్తారు. జాగ్రత్త. కానీ నువ్వు దేవుడి మీద ఆనుకొని ఉంటే, దేవుడి యొక్క మాటను వినగలిగితే, దేవుడి యొక్క మార్గంలో వెళుతూ నీవు మంచివాడుగా దేవుని యందు జీవించగలిగితే రాబోతున్న దినాల్లో నీకు మంచి ఈవులు దయచేసి ఆయన ఏం చేస్తాడు? మనం మీ మీరు వెళ్ళిన మార్గంలో ముందుగా దేవదూతలను పంపిస్తాడు. నీ ఆలోచనలు ఆయన ఆలోచన కలుపుతాడు, నీ అడుగులు ఆయన అడుగు వేస్తాడు. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా మన ముందు నడుస్తున్నాడండి. సర్వసాధారణంగా కాప కా గొర్రెలు కాసేవాడు ఎక్కడ ఎక్కడుంటాడు? ముందుంటాడా అనుకుంటాడా? గొర్రెలన్నీ ముందు పంపించి వెనకాల నిలబడి వాటిని తోడుతుంటాడు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మన ముందుండి మనం నడిపిస్తాడు. ఎందుకంటే ఆ ముందున్న గోతులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ మనకు తెలియదు. అవన్నీ కూడా తప్పించి దేవుడు మనల్ని రక్షిస్తాడు. కనుక ప్రియ సహోదరు సహోదరుడా, ఈ మాటలు విన్న మీరు మీ జీవితంలో తప్పుదం ఉంటే సరి చేసుకోండి. ఎదుటి వారిని క్షమించడానికి చూడండి, ఎదుటి వారిని ప్రేమించడానికి చూడండి, ఎదుటి వారు నీకు చేసిన ఉపకారాన్ని తలంచుకొని అట్టి రీతిగా జీవించడానికి సహాయకుడిగా ఉన్నాడు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటప్పుడు నిన్ను కూడా దేవుడు సహాయం చేసి కేడుముగాను, దుర్గంగాను, ప్రాకారంగాను, శైలంగాను ఆయన ఉంటూ మన అన్ని అన్ని విధాలుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని నేను తెలియజేస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, ఎదుటి వారి తప్పులు చూపించే మందు ముందు నీ తప్పు ఏం చేశావు, నీలో ఎన్ని పాపాలు ఉన్నాయో అవన్నీ కూడా పశ్చాత్తాపంతో దేవుని యందు నీ కన్నీరుతో కడుగుకున్నప్పుడు నీవు శుద్ధునుగాను శుద్ధురాలుగాను దేవుడు చేసి నిన్ను, నీ కుటుంబాన్ని, ఇచ్చిన బిడ్డలు బిడ్డల్ని, నీ వంశాన్ని దేవుడు రక్షిస్తాడని తెలియజేస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూప దయగలనానికి వందనములు. ఈ సమయంలో తండ్రి చేసి ఇచ్చిన ఈ వాగ్దాన వాక్యాన్ని బట్టి వందనములు. వాక్యాన్ని బిడ్డలను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మారు మనసు కలిగించి నామను కన ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరూ మరొకసారి వందనములు. Praise Lord.